శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? నిన్న నా వీడియో అందరూ చూశారు, చీరల గురించి అవి చెప్పాను. మళ్ళీ సాయంత్రం ఇంకో వీడియో చేశాను, మావారు చీరలు కొనలేదు అని కొన్ని వచ్చాయి, కొనరా మావారి గురించి చెప్పలేదని అది చెప్పాను. భార్యాభర్తల్లో భర్త కొనకుండా ఉండడం అన్నది అవ్వదు కదా, అది ప్రత్యేకించి చెప్పేదే ఉంది, అందరికీ తెలిసిన విషయమే కదా అని తల్లిదండ్రుల గురించి అది చెప్పడం జరిగింది. అంతకన్నా ఏమీ లేదు. ఇంతకీ ఎన్ని చీరలు ఉన్నా నాకు కాటన్ చీరలు ఇష్టం, అది నేను చెప్పే ముఖ్య ఉద్దేశం, అంతకన్నా ఏమీ లేదు. పైగా ఇప్పుడు వచ్చి సమ్మరు, ఇంకా ఎక్కువ కాటన్కి ప్రిఫరెన్స్ ఉంటుంది కదా, అది విషయం అండి. నేను చెప్పిన చీరలు బరువు ఉండవు కాటన్ శారీస్. ఎప్పుడైనా రాజమండ్రి వస్తే చేనేత బజార్ అని అక్కడికి వెళ్ళి కొనుక్కోండి, చాలా బాగుంటాయి. మనకి ఏ కాస్ట్ కావాలంటే ఆ కాస్ట్లోనే ఉంటాయి, లైట్ వెయిట్గానే ఉంటాయి చీరలు. అది తర్వాత మీ అందరికీ ఒక ముఖ్య విషయం చెప్తున్నానండి. మనము ఇడ్లీ దోశ అవి ఎక్కువ టిఫిన్ తీసుకుంటాం కదా, వాటి వల్ల కూడా మినుము వల్ల కూడా కాళ్ళ నొప్పులు చాలా ఎక్కువ అవుతాయట. ఎక్కువ ఫైబరు ప్రోటీన్ ఉన్న పెసరట్టు తినండి, పెసలతో చేసింది. నెక్స్ట్ ఎర్ర రవ్వ ఉప్మా, అంటే ఎర్ర రవ్వ ఉప్మా అంటే మళ్ళీ బన్సీ రవ్వ కాదు, కొంచెం బరక ఎక్కువ ఉంటుంది ఎరుపు కలర్లో, అది తినండి, ఆ ఉప్మా తినండి, అన్ని వెజిటేబుల్స్ వేసుకుని అని చెప్తున్నారు. మీరందరూ కూడా మన ఛానల్ వాళ్ళందరూ కూడా అలాగా పాటిస్తే మంచిది కదా నా వాళ్ళే అని ఉద్దేశంతో మీ అందరికీ కూడా చెప్తున్నాను. మీరు తరచూ పెసరట్టు కానీ ఎర్ర ఉప్మా కానీ తీసుకోండి, ఇడ్లీ దోశ తగ్గించమని చెప్తున్నారు. తర్వాత జావా, ఎండాకాలం రాగి జావా, అదే చోడు జావ అంటారు, అది చేసుకుని నీళ్ళల్లో వేసుకుని 2 స్పూన్లు పిండి పలచగా కలుపుకొని పోసుకుని, చల్లారిన తర్వాత కొంచెం మజ్జిగ పోసుకుని ఒక్క పిసరు ఉప్పు నిమ్మకాయ పిండుకుని తాగితే చాలా రుచిగా ఉంటుంది. ఎండాకాలం అది ఎక్కువ తీసుకుంటే మనని వడకొట్టకుండా ఆపుతుంది, ఎక్కువ నీరసం రాకుండా ఆపుతుందండి. షుగర్ వాళ్ళకు ఒకటి చాలా మంచిది, నీరసం తొందరగా రాదు. ఎండాకాలం షుగర్ లెవెల్స్ పెరుగుతాయట, అందుకోసం చెప్తున్నాను. పుచ్చకాయ ముక్కలు కూడా తినచ్చు, పుచ్చకాయ ముక్కలు కూడా షుగర్ వాళ్ళకి ఏం చేయదు. బొబ్బాస్ ఎలాగ తినచ్చు, అంటే పుచ్చకాయ ఎక్కువ తీయగా ఉంటుందని అనుకుంటారు, కానీ మళ్ళీ అది షుగర్ డౌన్ అయిపోతుంది, షుగర్ వచ్చినా అది నిలబడదుట. పుచ్చకాయ ముక్కలు కూడా తినచ్చు అని చెప్పారు. మీరందరూ కూడా అలా చేసి కాస్త హ్యాపీగా ఉంటారు అని చెప్తున్నాను. ఇంకేంటండి సంగతులు? తర్వాత ఇవాళ ఒక ముఖ్య విషయం ఏం చెప్తున్నానంటే, మన ఇంట్లో వాళ్ళైనా సరే ఎవరైనా సరేనండి, మనం ఎవరికైనా మనం ఏదైనా మన వల్ల ఉపయోగం ఉందంటే మన చేతనైతే చేయడం తప్ప ఎవరికి ఏ సలహాలు చెప్పకూడదండి. ఎవరి సలహాలు ఎవరికి నచ్చవు.
ఏదో వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఏదో చెప్పారు కదా అని మనం చెప్పబోతాం, కానీ మనం చెప్పేది నచ్చదు. వాళ్ళ కడుపులో ఏదో ఉద్దేశం వేరేగా ఉంటుంది, ఊరికే ఏదో చెప్పుకుంటారు అంతే. వాళ్ళు చెప్పారు కదా అని పిచ్చి మొహాల్లాగా మనం వాళ్ళకి ఎప్పుడూ సలహా చెప్పకూడదండి. మనం ఏమైనా చేయదలుచుకుంటే చేయడం, నోరు మూసుకుని కూర్చోవడం, ఊరుకున్నంత ఉత్తమం లేదని అందుకే అంటారు. కానీ మనుషులం కదా, అలా ఉండలేము, ఊరుకోకుండా మౌనంగా ఉండలేము. అవతల వాళ్ళు ఏదో నాలుగు మాటలు చెప్తే ఓ మాటైనా పోనీ ఇలా చెయ్య మనం ఏదో ఒకటి వస్తుంది. కానీ ఆ సలహాలు ఎవరికి నచ్చడం లేదు, ఎవరు తోచినట్టు వాళ్ళు ఉంటున్నారు అంతే. సలహాను కూడా కొంతమందే స్వీకరిస్తారు, ఆ స్వీకరించే వాళ్ళు చాలా అరుదు. ఏమో మన కోసమే చెప్పారు కదా, మన మంచికే చెప్పారు కదా అని ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు కొంచెం అనుభవంగా చెప్తారు కాబట్టి. అలా విననప్పుడు మన వ్యక్తిత్వాన్ని మనం ఎంత దగ్గర వాళ్ళైనా మన వాళ్ళైనా సరే మన అభిమానాన్ని మనం చంపుకోవాల్సిన అవసరం లేదు. సలహాలు చెప్పకుండా ఉండడమే నయం. వాళ్ళు ఏం మాట్లాడినా అని ఊరుకుంటే అది చాలా బెస్ట్ అండి. నేను ఎప్పుడు చెప్తాను కదా, మనంతటి వాళ్ళ మనం ఎవరి చేత మనం అనిపించుకోకూడదు. ఎందుకంటారా, మనం అందరికీ అన్నీ చేసి పెడుతున్నాం. అలాగే జాబ్ చేసే వాళ్ళు జాబ్ కూడా చేస్తున్నారు, ఇంట్లో పనులు కూడా చూస్తున్నారు. జాబ్ చేయనంత మాత్రాన ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కష్టం తక్కువ కాదు, అందరికన్నా ఎక్కువైంది. అది ఎంతో పవర్ఫుల్ పోస్ట్ ఇంట్లో గృహిణి పోస్టు అన్నది. అందుకని మనని మనం తక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా మగవాళ్ళకి కొంతమందికి వంట వస్తుందేమో, కొంతమంది ఏ కాఫీయే కలుపుతారేమో, కానీ ఇంటిని అంతటిని మొత్తాన్ని చక్కదిద్ది, బట్టల దగ్గర నుంచి బట్టలు ఉతికి, బట్టలు మడత పెట్టి, ఇల్లు సర్ది, వచ్చిన వాళ్ళని గెస్టులను ఆదరించి, ఇన్ని పనులు కేవలం ఒక గృహిణి మాత్రమే చేయగలుగుతుంది. అందుకని గృహిణి అనేది అన్నిటికన్నా అత్యుత్తమమైన పోస్ట్ అని నా ఉద్దేశం. అందుకని మనం ఎవరి చేత మనం అనిపించుకోక్కర్లేదు. మనంతటి వాళ్ళం మనం సలహాలు అడుగుతారు, అడిగి అవి పాటించరు. అలాంటప్పుడు ఎందుకు? అందుకని ఏ సలహా ఎవ్వరికీ చెప్పొద్దు. మీకు వీలైనైతే అవతల వాళ్ళకైనా మీ వల్ల హెల్ప్ చెయ్యగలిగితే అదేనా చెయ్యండి. అది మనీ వైజ్ అవ్వండి, సర్వీస్ వైజ్ అవ్వండి, ఏదైనా సరే చేయగలిగినంత చేయడం, తర్వాత మేము చేయలేమని ఊరుకోవడం అంతే తప్ప అవతల వాళ్ళు నిర్మోహమాటంగా ఉన్నప్పుడు మనం కూడా చూసి నేర్చుకోవడం మంచిది. అతి మంచితనం ఎప్పుడూ పనికిరాదు. ఎవరికి సలహాలు కూడా చెప్పొద్దు. సలహాలు ఎవరు అంత ఇష్టపడడం లేదు. ఇదందరికీ నేను మీకు చెప్పే మాట. మనం ఎప్పుడూ తక్కువ చేసుకోవద్దు. మనం అందరికన్నా ఎక్కువ కీలకమైన పోస్ట్ మనదే, అది ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఉద్యోగం చేయకపోయినా సరే, ఉద్యోగం చెయ్యని ఆడవాళ్ళది ఇంకా కీలకమైన పోస్టు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి, ఎక్కడి నుంచి తప్పించుకుందుకు కూడా వాళ్ళకి ఉండదు. అది ఇదండి ఈరోజు నేను మీకు అందరికీ చెప్పే సలహా. హెల్త్ వైజ్ కొన్ని చెప్పాను, అవి పాటించండి తప్పకుండా. అలాగే ఈ సలహాల విషయంలో ఇంట్లో ఎలా ఉన్నది అన్న విషయం ఉండాలి అన్న విషయం కూడా మీకు నేను చెప్పాను. అది కూడా పాటిస్తే మంచిదని నా ఉద్దేశం. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారా? అక్కడ మాట్లాడుకుందామా మరి? అక్కడ మాట్లాడుకుంటే మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకున్నట్టే ఉంటుంది. ఉంటాను మరి, మీ స్నేహితురాలు Vijaya Pannala.